Hi everyone, ఈరోజు వీడియోలో పల్లెటూరు స్టైల్లో ఎండు చేపల్లో చింతకాయలు వేసి ఎండు చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా చేపల్ని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక 11 చింతకాయలను తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఇలా దంచుకోవాలి. ఇలా దంచుకున్నప్పుడు గింజల్ని సపరేట్గా తీసేసుకొని ఇలా దంచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కుండ పెట్టి ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత పోపు వేసుకొని, పోపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ తీసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్ అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు రెమ్మలు, మనం దంచి పెట్టుకొని పక్కన పెట్టుకున్న చింతకాయలను కూడా వేసేసుకోవాలి. ఈ చింతకాయ పేస్ట్ అంతా వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఒక 1 మినిట్ ఇలా ఫ్రై చేసుకొని ఇందులోకి
1 స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందాక మనం చేపల్ని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చేపలన్నింటినీ కూడా ఇందులోకి వేసేసుకొని ఈ ఉప్పు పసుపు కారం అంతా పట్టేటట్టు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ అనేది వేసుకోవాలి. 2 గ్లాసెస్ వాటర్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసిన తర్వాత చేపలకి అంతా పట్టేటట్టు ఇలా గరిటెతో ఒకసారి మూవ్ చేసుకొని దీనిపైన మూత పెట్టేయండి.
ఇలా మూత పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు వదిలేయండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి. చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇలా కుండలో ఈ చేపల పులుసు చింతకాయలు వేసి చేశారంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.